హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి నేనైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇది ఏ రోజు లాగా కూడా చెప్పాలి కదా, ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య ఉంటుంది కదండి, అమ్మ నూకాలమ్మ తల్లిని మన ఇంట్లో పూజించుకుంటాం కదా. అమ్మవారి పూజ అయితే అయిపోయిందండి. వీడియోస్ అయితే నేను ఎంత త్వరగా పోస్ట్ చేద్దాం అనుకున్నా సరే అస్సలు నాకేంటో ఎడిటింగ్కి ఎడిట్ చేయడానికి ఇంకొచ్చి వాయిస్ అవ్వడం చాలా లేట్ అవుతుందండి. ఏమీ అనుకోవద్దు, కొంచెం లేట్ అవుతుంది వీడియోస్. మేము వచ్చేసి ఆ రోజు ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడైతే ఫుల్ డెకరేషన్ చేశారన్నమాట. ఇది ఎక్కడ ఏంటి తెలియాలి కదా, వైజాగ్లో అండి. వైజాగ్లో ఊర్వశి దగ్గర ఉన్న నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాం. ఇంట్లో మేము దండం పెట్టుకున్న తర్వాత ఇలాగ గుడికి అయితే ఎవ్రీ ఇయర్ వస్తామండి. ఈ ఇయర్ వచ్చేసి ఊర్వశి దగ్గర ఉన్న నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామన్నమాట. కానీ ఆ రోజు చాలా బాగా చేస్తారండి అమ్మవారిని. ఇంకా అలాగా అలంకరణ ఎంత బాగా చేశారంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ ఆ వీధులన్నీ ఇంకా అలాగా లైటింగ్తో అయితే ఫుల్గా అలంకరించేశారన్నమాట. ఫుల్ లైటింగ్స్, ఇంకా ఒక పక్క వచ్చేసి ఇంకా డీజే అవి పెట్టేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి గుండం అంటారు కదండి, అగ్గినిప్పుల మీద నడుస్తారు కదా భవానీ మాల వేసుకున్నవారు. ఇక్కడ వచ్చేసి గుండం అమ్మవారిని అయితే దర్శించుకున్నామండి. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది, జనాలు ఎక్కువ ఉంటారు, మేము లోనికి ఎలా వెళ్తామా అనుకున్నాం. కానీ ఆ రోజు చాలా ఫ్రీగా ఉంది. అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ వచ్చేసి పోతురాజుకి కూడా ఇక్కడ చా చాలా పూజలు అయితే చేస్తారండి ఇక్కడ. ఆ రోజైతే ఇలా అయితే మేము గుడికి వెళ్తే వెళ్ళొస్తాం. ఈవినింగే వెళ్తామండి, ఎందుకంటే ఆ రోజు ఈవినింగే కదా అమ్మవారికి ఇంట్లో మనం పూజ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి ఇంకా రకరకాల అక్కడ ప్రోగ్రామ్స్ అయితే అయ్యాయన్నమాట. చాలామంది వచ్చారు. మేము అయితే గుండం తగ్గినంత వరకు ఉండలేదండి. చా మేము ఇంకొక టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట, పైడిమమ్మ అమ్మవారి టెంపుల్కి. ఈ ఈ వీడియోస్ అన్ని షార్ట్స్లో అయితే పోస్ట్ చేసి పోస్ట్ అయితే చేశాను, తప్పకుండా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఈ గుండం అంతా అగ్గినిప్పులంతా ఆరి బొగ్గులా వేస్తుంది కదండి, దాని మీద నడుస్తారన్నమాట ఇక్కడ అమ్మవార్లు మాలేసిన వాళ్ళందరూను. ఇక్కడ వచ్చేసి ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటారు కదా వాళ్ళని, వాళ్ళందరూ ఇక్కడ అమ్మవారిని ఇక్కడికి వచ్చేసి అమ్మవారి పట ఘటాలు అంటారు కదండి, అవన్నీ తెచ్చి ఇక్కడైతే మళ్ళీ పెట్టేస్తారన్నమాట. ఇంట్లో నుండి తెచ్చి ఇక్కడ పెట్టేసుకుంటారు. ఈ సాంప్రదాయం అయితే చాలా బాగుంటుందండి. అమ్మవారిని మూడు రోజులు ఇంట్లో పెట్టుకోవడం అంటే ఆ పూజ చేసుకోవడం చాలా బాగుంటుంది.
ప్రతి ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. అలాగా వెళ్ళి ప్రతి సంవత్సరం పెట్టుకుంటారు. అలాగే మేము ఇంటికి వచ్చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంకొక అమ్మవారి అది నూకాలమ్మ గుడి దగ్గరే ఇలా అమ్మవారిని అయితే అలంకరించి ఇలాగైతే ఊరేగింపు చేశారండి. ఆ అదృష్టం మాకు కూడా దక్కింది. చక్కగా దర్శించుకున్నాం అన్నమాట. ద ఇక్కడ కూడా దర్శించుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇవండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి అస్సలు రీచ్ లేదండి. ప్లీజ్ మీ అందరూ సపోర్ట్ చేస్తే రీచ్ అవుతుంది. మానిటైజేషన్ కూడా ఇంకా అవ్వలేదు. మీరందరూ ప్లీజ్ సపోర్ట్ చేసి మానిటైజేషన్ అంటే అవ్వాలి అంటే కొంచెం వీడియో ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ కామెంట్ కూడా చేసి మీకు ఇంట్రెస్ట్గా ఉంది, నచ్చింది అంటే చా వీడియోస్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. అది అమ్మవారిని అయితే చెప్పాను కదండి, ఇలాగా గుండం మీద అయితే ఈ స్వామివారు అయితే ఇలా నడుచుకొచ్చారనమాట. అమ్మవారి విగ్రహము తల మీద పెట్టుకొని ఇలా నడిచారు. మాకైతే చూసిందంటే మంచి దర్శనం అయితే అయ్యిందని అనుకున్నాము. ఓకేనండి, thanks for watching. చాలా చాలా thanks అండి.